ఓం శ్రీ గురుభ్యో నమః. మా గురువులందరికీ నమస్కారము. శ్రీరామచంద్ర లీలాగానము విన్న పండితులు దివ్యానంద పరవశులైనారు. వారు లవకుశులను ప్రశ ప్రశంసించి వారికి అనేక విలువైన కానుకలను బహుకరించారు. నాటి నుండి లవకుశులు రామాయణం మహా మహాకావ్యమును గానం చేస్తూ ప్రపంచమంతటా పర్యటించసాగారు. పర్యటన క్రమంలో తుదకు వారు అయోధ్యకు చేరుకున్నారు. పురవీధులలో ఋషికుమారుల వేషంలో సంచరిస్తున్న ఈ బాలులిద్దరినీ శ్రీరామచంద్రుడు చూశాడు. తన దివ్యలీలలను అద్భుతంగా గానం చేస్తూ అంతట నీరా అంతటా నీరాజనములు అందుకుంటున్న వారి గాన ప్రతిభ గురించి విన్న శ్రీరామచంద్రుడు రామాయణం గానం చేసేందుకు వారిని తన రాజ సౌధమునకు ఆహ్వానించాడు. అయినప్పటికీ ఆయన వారిని గుర్తించలేదు. బాలఋషుల జంటను సాదరంగా సాదరంగా సత్కరించిన మీదట ప్రభువు వారిని తన రాజసభకు రాజసభకు ఆహ్వానించాడు. బ్రహ్మణ తపస్సుల వలె వేషములు ధరించినప్పటికీ వారిలో క్షత్రియ లక్షణములు ఉండటం శ్రీరామచంద్రుడు గమనించాడు. తన సోదరులైన భరత, లక్ష్మణ, సత్ శత్రుఘ్నుల ఉద్దేశించి రాముడు, ఓ రఘువంశ శ్రేష్ఠులారా, వీరి అద్భుతమైన కథాగానమును దయచేసి ఆలకించండి. ఈ బాలకులిద్దరూ తపస్సుల వలె కనిపిస్తున్నప్పటికీ గొప్ప చక్రవర్తులు సింహము చిహ్నములు వీరిలో గోచరిస్తున్నాయి. ఈ కథను శ్రద్ధగా ఆలకించండి. ఎందుకంటే ఇది సహిత సహిత రమ్యత.